వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసం నందు యానాది సంక్షేమ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మహిళలను చులకనగా చూడడం, వారిపై తప్పుడు ప్రచారం చేయడం వంటి నీచమైన చర్యలు సమాజంలో మహిళల గౌరవాన్ని దెబ్బతీసే కుట్రే అని మీడియా ద్వారా కొనియాడారు. కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి క్షమాపణ చెప్పాలని, లేని పక్షంలో మహిళలే బుద్ధి చెబుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, టీడీపీ మహిళా జిల్లా అధ్యక్షురాలు భూలక్ష్మి తదితరులు టీడీపీ మహిళలు పాల్గొనడం జరిగింది.
మీ doctor Undavalli Sridevi, ex M L A Tadikonda, S C Madiga corporation chairperson. ఈరోజు నెల్లూరు సిటీకి మరి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మరి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు అవి ఎలా ఉన్నాయంటే వ్యక్తిత్వ హననం చేస్తూ సిగ్గుసిద్ధంగా మరి అశ్లీల పదజాలం వాడటం అనేది ఈరోజు మహిళా లోకం నిస్సిగ్గుగా మరి తలదించుకునే విధంగా సభ్య సమాజం తలదించుకునే మాదిరిగా ఉంది. ఈ యొక్క వ్యాఖ్యల్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ మన భారతీయ సంస్కృతిలో చూస్తే ఎత్ర నారీస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటారు. అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారో అక్కడే దేవతలు నడయాడతాయని ఈ యొక్క మరియు ఇలాంటి సంస్కృతి మన భారతదేశంలో మరి ముఖ్యంగా మహిళలను గౌరవించుకోవటం మన యొక్క సభ్యత, సంస్కారం, అంతేకాకుండా అది మన ప్రాథమిక సామాజిక బాధ్యత. మరి ఈరోజు మీరు కనుక గమనిస్తే నేను అమరావతి ప్రాంతానికి చెందిన ఏ విధంగా మాట్లాడతాడు ఒక ప్రశాంత్ రెడ్డి గారు, ఆయన ఆమె యొక్క గొప్పతనం మీరు ఒకసారి గమనించాలి. వాళ్ళ హస్బెండ్ ఒక ఎంపీ, వాళ్ళ కనుక తీయటం కనుక వాళ్ళ కనుక గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే మహిళలు ఊరుకుంటారు కదా, వాళ్ళు ఏమన్నా అనొచ్చు అనే రోజులు పోయినా ఈ రోజు మహిళలు తిరగబడి ఆ చెప్పు తీసుకొని మీ మీ యొక్క ఈ ఇంట్లో ఉంచే చీపురు పట్టుకొని పరిగెత్తే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే
గెస్ట్ హౌస్ దాకా పోయి నేరుగా ఆడికే వస్తాం.